ఎక్స్క్యూస్ మీ ఎక్కడికి అమ్మాయి బ్లడ్ ప్రూఫ్ ఓకే నాతో రండి హలో ఎక్కడ తొందరగా రారా నీకు దండం పెడతాను బెడ్ మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తున్నా అనుకుంటా అదేంటరా నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా ఇదే ఫ్లోర్ అక్క ఫస్ట్ ఫ్లోర్ మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్ లో ఇచ్చిపోయేవా ఇక్కడ మళ్ళీ ఫోన్ ఎవరో తయలేశారు ఎక్స్క్యూజ్ పార్కింగ్ లో ఉన్న పోల కార్ మీదేనా సార్ నా కార్ పార్కింగ్ లో ఎందుకు అక్కడ రోడ్ మీద ఏం చేయాలండి మర్చిపోయాడంటే రియాక్షన్ ఏంటి అలా ఎలా మర్చిపోతారండి ఒక మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఏంటి మీకు రెండు రోజుల నుండి మిమ్మల్ని పెట్టుకోవడానికి ఎంత ప్రయత్నించాను బ్లడ్ లేకుండా ఇప్పుడు పాపని ఎలా కాపాడాలి ఏంటమ్మా నీతో పాటు వచ్చిన అబ్బాయి బ్లడ్ ఇచ్చేసాడు కదా బ్లడ్ ఇచ్చాడా అవును పేషెంట్ కి కూడా ఎక్కిస్తున్నాం రండి వచ్చి చూడండి పద అదిగో చూడండి ఎవరతను ఇతనే ఇప్పటికి ఇప్పుడు సెటిల్ చేయండి లేకపోతే పోలీస్ స్టేషన్ కదా చిన్న దెబ్బ కదా లైట్ తీసుకోండి సార్ లైట్ తీసుకోండి బంపర్ మొత్తం కొట్టేసి తీడబుల్ సరే సార్ ఎంత ఇమ్మంటారు ఇరవై వేలు బంగారు హలో ఎవరు సార్ మీరు మార్నింగ్ హాస్పిటల్ కి వచ్చి బ్లడ్ ఇచ్చారు కదా బ్లడ్ ఇచ్చా ఇచ్చాను అయితే థ్యాంక్స్ చెప్దామని చెప్పావు కదా ఇంకా పెట్టేమా ఒక నిమిషం మీ ఐడి కార్డ్ నా దగ్గరే ఉంది అది రేపు వచ్చి తీసుకుంటాలే అదే చాలా థాంక్స్ మీరు టైం కి రెస్పాండ్ అయ్యి ఉండకపోతే అయ్యేం కదా బ్రెడ్ ఇచ్చాం కదా నువ్వు హ్యాపీ కదా అది పెట్టవమ్మ ఏం ఫిక్స్ అయ్యారు మనకే ఫిక్స్ అయ్యే ఎంత పదిహేను వేలు సార్ ఆ ఎల్లవా నా దగ్గర పది వేలు కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు తనంటే పూచి తీసుకురా ఓకే దొంగ నుండి పర్లేదండి మార్చుకుని ఇచ్చాను గు మామూలు వ్యక్తివి కాదు చాలా గొప్పవాడు ఏంటి నీలో నువ్వే మాట్లాడేసుకుంటున్నావు వదినా సచ్ గ్రేట్ పర్సన్ ఐ నెవర్ సీన్ కూడా వస్తున్నా

నేను ఒక మనిషి ఎలా ఉండకూడదో అలాంటి వాడిని వాడి గురించి తలుచుకుంటేనే మైండ్ అంతా అయి కడుపులో తిప్పేస్తోంది అయినా నువ్వు ఇలా చెప్తే అతన్ని అగౌరవపరిచినట్టే రే పండో ఫలమో స్వీటో తీసుకెళ్లి మర్యాద పూర్వకంగా కృతజ్ఞత చెప్పిరా అన్నట్టు వీలైతే ఆ మహానుభావుడిని నాకు కలిసే అవకాశం ఇవ్వమని చెప్పు సరే కలిసి చెప్తా బయలుదేరు బయలుదేరు అమ్మ నీ హెల్ప్ ఆవిడకి అవసరం లేదు ఇక్కడ అంత లేదురా ప్రవీణ నిన్న ఒక దేవత కలుపు తన కోసం వచ్చాను ఓహో ఆవిడ కోసమేనా బాస్కి అవలసిన రక్తం ఎవరికో దారిపోసేవు అయితే నీకు చచ్చినా దొరకకూడదురా అలాంటి అమ్మాయి నీ జీవితంలోకొస్తే నువ్వు మాలంటు జీవితం వాడుకుంటావు దంగా హలో హలో సాబ్ నేను ఫోన్ చేశాను కదా నీ ఐడి కార్డు నా దగ్గర ఉందని ఈ నర్స ఎవరు బోతే నచ్చింది నర్సా నర్సా మాట్లాడు హాస్పిటల్లోనే ఉన్నా వచ్చి ఇచ్చేసే సార్ ఈ రోజు రాలేదు రోడ్ నెంబర్ ట్వంటీ లో కూచిపడి డాన్స్ స్కూల్ ఉంది కదా అక్కడ నేను అడే వస్తున్నాను వచ్చి తీసుకుంటాలే తప్పకుండా వస్తారు కదా తల్లి నువ్వే నన్ను భోజనాన్ని పిలవట్లేదు రాకపోతే వండిన ఫుడ్ అంత వేస్ట్ అవుతుంది అనుకోడానికి అక్కడికి వచ్చి ఫోన్ చేస్తాను బయటకు వచ్చి ఇచ్చేసాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత ఎక్సైట్ ఉంది నర్సుకు నచ్చేమో ఐడి ప్రూఫ్ ఇచ్చి మరి అలివి చెప్పేద్దేమో పదా ఏడ్ చేయలేదు నా దేవత ఎక్కడుందో దర్శనం ఎప్పుడో ఎక్కడమ్మా స ఒక్కసారి లెఫ్ట్ చూడండి అది చూసా నేను వెళ్తే డ్రెస్ పార్ట్ టైం జాబా అబ్బా మేడం డాన్స్ టీచర్ రా కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు నా ఐడి కార్డ్ నీ దగ్గర నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్ యా నువ్వు నో బ్లడ్ వేస్ట్ కాలేదు అన్నమాట పైకి చూస్తున్నారు ప్రేయర్ చేస్తా పేషెంట్ కి ఏం కాకూడదని యు ఆర్ రియల్లీ గ్రేట్ డాడీ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు కలుద్దాం తప్పకుండా కలుద్దాం కంగనే ఉంది ఇక్కడి నుంచి కలిసే కదా ఉంటాం

కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు తమ్ముడు చెల్లో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు తెస్తా రేపే తెస్తా తమ్ముడు తెస్తా నాకు తెలియకుండా నీ తమ్ముడే అంటే డాడీ ఏమన్నా చిన్న చిన్న తమ్ముడే మేడం చేతులు పడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారుగా ఓకే నేను నేర్పిస్తా నన్ను మేడం అనొద్దు కాల్ మీ నందన నందన క్యారీ మేను అసిస్టెంట్ మేకప్ మేను హెయిర్ డ్రెస్ సింగిల్ పేమెంట్ లచ్చ ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డాన్సింగ్ నేర్పించేసుకుంటాం మేమేం సినిమా తీయట్లా మా రక్తం మా బాబు తోడలు కొంచెం లావండి డాన్స్ చేస్తే కడ్రాయర్ కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్ పడుకొని వేసే డ్రాయింగ్ ఏదైనా రే తాడబ్బా ఇంత కాలం నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది ఒక కళాకారుని రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటకు వస్తాడో మీకు తెలుసా అన్న తమ్ముడా నీ తమ్ముడా ఉన్నాడు కందిపప్పు తొంభై ఐదు రూపాయలకి కేజీ కానీ చింతపండు యాభై రూపాయలే నాన్సింగ్లు మాట్లాడతాడు సార్ తండ్రి ఒకడే తల్లుడు వేరే మేనేజ్ అడుకున్నాను తొమ్మిది అనుకోవటం కరెక్ట్ కదా ఐ నో యువర్ టేస్ట్ అందుకే ఫోర్ గౌన్ లో చేశాను కావాలి తమ్ముడు సత్యం తమ్ముడు సత్యం అదేం పేరు అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం ఉండకూడదా హౌ క్యూట్ సౌజన్య అప్లికేషన్ ఫామ్ తీసుకురా ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకోండి ఇతను ఎక్కడో చూసినట్టు అమ్మ వరుసలో కప్పు బాగా కప్పు అక్క అన్నయ్య వెదవ్వర్సలు కలిపి మా ఇద్దరిని అన్నా చెల్లెలు చేయకు డబ్బులు అలాగే డబ్బులు వెళ్ళు అడుక్కునే వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనాడు రేపు నీకేం పెడతాడు దానికి ఏదో పెడతాలేరా మా ఇద్దరి మధ్య నువ్వు చిచ్చు పెట్టకు ముందు వెళ్ళరా బాబు నువ్వు అడుక్కునేవాడు కదా పార్క్ లో విని చూస్తే పారిపోయి లవర్స్ ఉండరు డ్రెస్ మార్చుకొచ్చి చీట్ చేయడానికి ట్రై చేస్తున్నారేటీ ఏంటండి ఇది అంత సాఫ్ట్ గా అడుగుతావేంటి గట్టిగా అడుగు అడుక్కునేవాడు కాదా ఇప్పుడు ஏஜாந்தே அமீர்பேட்டு மாரி எப்படி சரி கனப்படலே